హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్యాక్ట్ నెంబర్ వన్, గాలి వీచేటప్పుడు ఏ జెండా అయినా గాలి వీచే దిశలోనే ఎగురుతుంది. కానీ పూరిలోని జగన్నాథ ఆలయ గోపురంపై ఉన్న జెండా మాత్రం వ్యతిరేక దిశలో ఎగురుతుంది. అలాగే ఆలయం యొక్క నీడ ఏ దిశలోనూ కూడా కనిపించదు. ఇప్పటి వరకు జగన్నాథ ఆలయ రహస్యాలపై ఏ ఒక్కరూ వివరణ కూడా ఇవ్వలేదు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, పంజాబ్లో గోల్డెన్ టెంపుల్ ఉందని మీకు తెలుసా? బహుశా తెలియకపోతే ఇప్పుడు తెలుసుకోండి. పంజాబ్లోని అమృత్సర్ అనే నగరంలో ట్వంటీ ఫోర్ క్యారెట్స్తో పూత పూసిన ఒక ఆలయం ఉంది. దీన్ని హర్మందిర్ సాహిబ్ అని లేదా శ్రీ దర్బార్ సాహిబ్ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయాన్ని ఐదవ సిక్కు గురువైన అర్జన్ దేవ్ గారు ప్రారంభించారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ ఆలయంలో మతంతో సంబంధం లేకుండా ఎవరైనా వెళ్ళి దర్శించవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, రామేశ్వర ద్వీపంలో ఉన్న రామనాథ స్వామి దేవాలయంలో మీకు తెలుసో లేదో విశ్వలింగం మరియు రామలింగం అనే రెండు లింగాలు ఉన్నాయి. ఇందులో రామలింగాన్ని సీతాదేవి ప్రతిష్ఠిస్తే విశ్వలింగాన్ని కైలాసం నుండి హనుమంతుడు ఇక్కడకు తెచ్చాడని, ఇదే శివుని నివాసం అని మన పురాణాలు బలంగా చెబుతున్నాయి. అయితే ఒక ఆలయంలో రెండు శివలింగాలు ఉన్న ఏకైక గుడిగా ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి విశ్వవిద్యాలయం క్రీస్తు పూర్వం ఏడు వందల్లోనే నలంద విశ్వవిద్యాలయం తక్షశిలాలో నిర్మించడం జరిగింది. అందులో ఉన్న గ్రంథాలు, పురాతన పుస్తకాలు ఇప్పటి వరకు కూడా ఉంటే భారతదేశం ఒక్కటే కాదు, ప్రపంచం అంతా విద్యలో, వైద్యంలో, ప్రతి రంగంలో వందేళ్లు ముందుండేదని నిపుణులు బలంగా చెబుతున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, అంతరిక్షంలో గాలి ఉండదు కాబట్టి శబ్దం కూడా ఉండదు. అయినప్పటికీ రేడియో తరంగాలు ప్రయాణించగలవు. ఈ కారణంగానే అంతరిక్షంలో వెళ్ళిన వ్యోమగాములు రేడియోలను ఉపయోగించి మాట్లాడగలరు. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, రెండు వేల పదకొండులో శాస్త్రవేత్తలు అంతరిక్షంలో ఒక నీటి రిజర్వాయర్ను కనుగొన్నారు. ఈ నీరు భూమిపై ఉన్న మహాసముద్రాలలో ఉన్న మొత్తం నీటికి నూట నలభై ట్రిలియన్ రెట్లకు సమానంగా అవుతుందని చెబుతున్నారు. కానీ ఇది పన్నెండు బిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉందని కనుగొన్నారు. ఆ నీరు ఎలా ఏర్పడిందని మీకు డౌట్ వచ్చే ఉంటుంది. హైడ్రోజన్ మరియు ఆక్సిజన్ అణువులు ఒకదానితో ఒకటి ఢీకొని ఏర్పడిన శక్తి తరంగాల ద్వారా ఆ నీటి అణువులు ఏర్పడతాయి. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, కృష్ణుని మరణానికి బర్బరీకుడికి సంబంధం ఉందని జైమిని భారతంలో ఓ ప్రస్తావన ఉంది. శ్రీకృష్ణుడు రావి చెట్టు ఆకులపై బర్బరీకుడి మూడు బాణాలలో మొదటి బాణాన్ని ప్రయోగించమని బర్బరీకుడిని రెచ్చగొడతాడు. బర్బరీకుడు కృష్ణుని మాటానుసారం రావి చెట్టు ఆకులపై తన బాణాన్ని గురిపెడతాడు. ఆ బాణం ఆకులన్నిటికీ గురిపెడుతూ చివరకు కృష్ణుడి కాలి చుట్టూ తిరుగుతూ కాలు కింద ఉన్న చివరి ఆకును కూడా గుర్తుపెడుతుంది. అయితే అంతటి శక్తివంతమైన బాణం కృష్ణుడి కాలి చుట్టూ తిరగడం వల్ల వేటగాడు వేసిన బాణం కూడా కృష్ణుడి అదే కాలుకి తగలడం వల్ల చనిపోయాడు. కాబట్టి కృష్ణుని మరణానికి కూడా ఇది ఒక కారణమని ప్రస్తావించారు. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, ఇండియాలో ఉన్న అంతరిక్ష పరిశోధన కేంద్రం ఇస్రో అని మన అందరికీ తెలుసు. కానీ దాని ఓల్డ్ నేమ్ ఏంటో తెలుసా? నైన్టీన్ సిక్స్టీ టూ వరకు భారత జాతీయ అంతరిక్ష పరిశోధన కమిటీగా ఉండేది. దీనినే ఐఎన్సిఓఎస్ఏపిఆర్గా పిలిచేవారు.
దీనికి నాయకత్వం డాక్టర్ విక్రమ్ అంబాలాల్ సారాభాయ్ అనే భారతీయ శాస్త్రవేత్త ఉండేవారు. కానీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఇస్రోగా పేరును మార్చడం జరిగింది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, మానవ శరీరంలో ఉన్న అన్ని రక్త నాళాలను కలిపితే మీరు ఆశ్చర్యపోతారు, భూమి యొక్క భూమధ్య రేఖను నాలుగు సార్లు చుట్టవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, ప్రతి వ్యక్తికి వేలిముద్రలాగానే నాలుక ముద్ర కూడా ఉంటుందని నిపుణులు చెప్పుకొచ్చారు. దాని ప్రకారం భవిష్యత్తులో మనుషుల్ని గుర్తించడానికి వేలిముద్రలతో పాటు నాలుక ముద్రల్ని కూడా స్కాన్ చేసే అవకాశం ఉందని చెబుతున్నారు. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.